vikarabad జిల్లా పూడూరు మండలం మన్నెగూడలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ప్రచారంలో భాగంగా pargi MLA doctor T Rammohan Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన్నెగూడలో అజీం పటేల్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. ప్రచారంలో వచ్చిన ప్రజలను చూస్తే అజీం పటేల్ గెలుపు ఇక్కడే కనిపిస్తుందని ఆయన అన్నారు. మన్నెగూడ వరకు 4-వే లైన్ తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే అని తెలిపారు.
ఈరోజు గృహప్రవేశం పెడతా అంటూ నేను ఇచ్చిన ఇండ్లు ఎన్ని ఇండ్లు ఇచ్చిన? ఇంతకుముందు 26 ఇండ్లు ఇచ్చిన. 26 జనవరికి గృహప్రవేశం పెడతా అంటుండు. నేనేమంటున్నా అంటే యాట కోసి మా మన్నెగూడ పిల్లలందరికీ దావత్ ఇవ్వాలి. యాటలా? ఓకే ఓకే, మనందరికీ దావత్ ఇస్తా అంటున్నాడు. తప్పకుండా మీకు 200 మందికి ముగ్గు ఒప్పించి ఇండ్లు ఇప్పించే బాధ్యత pargi శాసనసభ్యునిగా నేను తీసుకుంటా అన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, రోటీ కపడా ఔర్ మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఈ మూడు పేదవాళ్ళ కనీస అవసరాన్ని గుర్తించిన ఇందిరమ్మ చీరలు ఇచ్చి, రెండు రెండు చీరలు ఇచ్చి, సంఘాలకే కాదు చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళకి అందరికీ కూడా చీరలు ఇస్తాం, రెండు రెండు జతల చీరలు ఇస్తాం. ఈ విధంగా రోటీ కపడా ఔర్ మకాన్ ఇచ్చి ఆ ఇంటికి కరెంటు బిల్లు కూడా ఉచితంగా ఇస్తున్నాం. ఆ కరెంటు బిల్లు కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కాకుండా మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాన్ని ఇస్తున్నాం. అదే కాకుండా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కూడా కల్పించడం జరిగింది. ఇవన్నీ కూడా కార్యక్రమాలు కేవలం 2 సంవత్సరాల కాలంలో చేసినాం. గతంలో మీకు తెలుసు 10 ఏళ్లలో వాళ్ళు ఏం చేయలే. అదేవిధంగా అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు వీడికి 4 లైన్ల రహదారి, 4 లైన్ల రహదారి నేను తీసుకొచ్చిన. గతంలో మంత్రులు ఎంతో మంది పెద్ద పెద్దోళ్ళు ఈ రోడ్డు కూడా పోతుండే కానీ ఎవ్వరు చేయండి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి 4 లైన్ల రహదారి పని చూసిండ్రా మీరు? ముంగడ పనులు అవన్నీ ఎవరు చేసిర్రు? అది నేను చేయడానికి ఎప్పుడు కూడా నా తమ్ముడు అజీం పటేల్ ఎప్పుడు కూడా ఆ పని విషయం లోపల నా ఎంబడే ఉండి, ఎప్పుడు నేను అధికారులను తీసుకొచ్చినా సరే అధికారులు ఎంబడి ఎన్హెచ్ఏ అధికారులు కానీ వేరే వాళ్ళు ఉన్నప్పుడు కూడా నాతో పాటు ఉన్నాడు. కాబట్టి మీకు అందరికీ చెప్తున్నా, ఈరోజు సమయం తక్కువ ఉంది, మళ్ళీ ఒకసారి వచ్చి మీకు అన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడు మీరందరూ కూడా ఉంగరం గుర్తు కంటే మన ఓటు అనాలి. వార్డు సభ్యులంతా కూడా దగ్గరికి రావాలి. వీరందరూ కూడా ఇప్పుడు 1వ వార్డు సభ్యుడు ఎవరు? అన్వర్ భాయ్ కాంపే. అన్వర్ దగ్గర రమ్మా, వార్డు సభ్యులంతా దగ్గర రండి. అన్వర్ భాయ్ గుర్తు ఏం గుర్తుంది? గౌన్ గుర్తు. గౌన్ ఏదమ్మా? గౌను ఆ ఉందమ్మా, నేను తెచ్చిన. రెండో వార్డు సభ్యులు ఎవరు? ఊషమ్మ. ఊషమ్మ ఎక్కడున్నా అది తీసుకో. ఇగో 1వ వార్డు సభ్యుడి గుర్తు గౌను గుర్తు.
రెండో నెంబర్ ఉషమ్మ, గంగెడ్ల ఉషమ్మ గుర్తు. చేసుకున్నా ఎంబడి చూపిస్తామని. అదేవిధంగా మూడవ వాడు కుర్వ బుచ్చయ్య గుర్తు స్టవ్, గ్యాస్ స్టవ్. స్టవ్ లేని వాళ్ళందరికీ నేను స్టవ్లు ఇస్తున్నామా వచ్చే నెల, లేని వాళ్ళకి మాత్రమే. అందరికి అడుగు లిస్టు తయారు చేయి ఇస్తా. మూడోది శెట్టి రాజ్ కుమార్ గుర్తు స్టవ్, గ్యాస్ స్టవ్ చెప్పింది యాదుంది కదా, లేని వాళ్ళందరికీ ఇస్తాం మనం.
శెట్టి రాజ్ కుమార్.
నెక్స్ట్
మొహమ్మద్ సల్మాన్. సల్మాన్.
సల్మాన్, సల్మాన్ మేరే సాథీ హై. సల్మాన్ గుర్తు, సత్తార్ భాయ్ కొడుకు సల్మాన్. ఈయన కలిసిండు, నాకు ఇప్పుడే కలిసిండు. అయితే గుర్తు గౌన్ గుర్తు, నువ్వే పట్టుకోపా ఈ గౌను. నెక్స్ట్ నాజియా బేగం, నాజియా బేగం గుర్తు సయ్యద్, సయ్యద్ గారి భార్య గుర్తు స్టవ్ గుర్తు, గ్యాస్ స్టవ్ గుర్తు, అందరికి తెలుసు అది.
సయ్యద్ వాళ్ళ భార్య.
నెక్స్ట్ నెక్స్ట్ గుర్తు ఫిర్దోస్ గుర్తు, గౌన్ గుర్తా, ఫిర్దోస్ గుర్తు, గౌన్ గుర్తు. అదే విధంగా నెక్స్ట్ గుర్తు అదే సిరాజ్ భాయ్ కా భాయ్ है, సదర్ సాబ్ కే బేటే స్టవ్ గుర్తు వచ్చింది. जिसके भी स्टव नहीं है तो बोलो मेरे को, ठीक है? నెక్స్ట్ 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 पूरे हो गए. జరా ఇది అక్కడ ఇచ్చేసేది వాటమ్మా, ఇదే ఇదే. మీరందరూ ఇప్పుడు ఉంగరం గుర్తుకే అంటే మన ఓటు అనాలి. ఉంగరం గుర్తుకే మొత్తం మనే కూడా నిలబడాలి. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. అందరు చేతులు లేపాలి మొత్తం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. అజీం పటేల్ కే, అజీం పటేల్ కే, అజీం పటేల్ కే. ధన్యవాదాలు.